Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. మీరు తిరిగి నా చెంతకు వస్తే ఈ దీవెనలు పడతారు, ఈ దీవెనలు నేను మీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఎప్పుడు అంటే ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు క్రైస్తవులు దేవుణ్ణి తెలుసుకొని దేవుడితో తిని దేవునితో సహవాసం కలిగి దేవుని ప్రేమని రుచి చూసినాక కూడా వీరు మరలా దేవునికి ద్రోహం చేసి మరలా వేరే విగ్రహాల వైపు తిరిగారు. అన్య దేవతలను కొలిచి అన్య దేవుళ్ళను నమస్కరించి అయినను కూడా దేవుడు మరలా నా యొద్దకు తిరిగి వస్తే నేను మీకు ఈ దీవెనలు ఇస్తాను అని చెప్తున్నారు. ఏ దీవెనలు అంట? యెషయా గ్రంథం 5వ అధ్యాయం 39 నుంచి మనం చూసినట్లయితే, యోహాను శుభవార్త 39:40, నిత్య జీవము ఇచ్చునని మీరు భావించుచున్నారు, కానీ మీరు ఆ జీవమును పొందుటకు నా యొద్దకు వచ్చుటలేదు. నిత్య జీవం యేసుక్రీస్తు ఇస్తాడని అందరికీ తెలుసు. ఆయన దగ్గర ఉన్నదే నిత్య జీవం ఇవ్వడానికి. మనమంట మరణించమంట ఎప్పటికీ కూడా. ఆయన దగ్గర ఉంటే ఆయన మాటలు విని ఆయన్ని అనుసరించి ఆయన దివ్య సత్ప్రసాదమును మనం భుజిస్తే చాలు. ఆయన్ని ప్రేమించి సేవించి ఆరాధిస్తే ఎప్పుడూ నిత్య జీవం పొందుతాము అంట ప్రియ సహోదరి సహోదరుడు. కానీ ఆ యొక్క నిత్య జీవం పొందడానికి మీరు అంగీకరించట్లేదు, నా యొద్దకి తిరిగి రావట్లేదు అని క్రీస్తు ప్రభు ఈనాడు మన మీద ఒక మాట చెప్తున్నారు. అప్పుడు ప్రభు మీ పట్ల దయచూపుటకు వేచి ఉన్నాడు, మిమ్మను కరుణించుటకు నిశ్చయముగా ఉన్నాడు. అతడు న్యాయవంతుడు, అతనిని నమ్మువారు ధన్యులు. ప్రభు అంట ఏమంటున్నాడు తెలుసా? దయచూపుటకు వేచి ఉన్నాడంట, కరుణించుటకు సిద్ధముగా ఉన్నాడంట. కానీ మనమేనంట ఏం చేస్తున్నామంటే ఆయన చెంతకు వెళ్ళటం లేదు అంట ప్రియా సహోదరి సహోదరుడా. కానీ మనము వెళ్ళటం అంటే అట్లా కాదు, మనం ఆయన కరుణిస్తాడు, దయదలుస్తాడు. ఇప్పుడు మనం అనుకుంటారు చాలామంది, మరి ఇట్లా రమ్మంటున్నాడు కదా, నేను 40 రోజులు ఉపవాసం ఉండి దేవుడి చెంతకే వెళ్తున్నాను కదా, అయినను కూడా మరి నాకెందుకు ఈ బాధలు అని మనం అనుకోవచ్చు. కానీ ప్రియా సహోదరుడా సహోదరి, ఆయన ఏమంటున్నాడంటే పూర్ణ హృదయముతో నేను నా చింతకు వచ్చి నన్ను ఆరాధించి సేవించినట్లయితే మీ యొక్క పనులలో మిమ్మల్ని దీవిస్తాను, మీ యొక్క పాడి పంటలను దీవిస్తాను, మీ యొక్క ఉన్న వాటినే దీవించి ఆశీర్వదిస్తాను, సమృద్ధిగా చేస్తాను అని చెప్తున్నాడు ప్రియా సహోదరి సహోదరుడా. మరి ఆయన ఇంకా మనం అంటాం, ఆయనకు మరుగుగా, ఆయనంట మనకు మరుగుగాడు, మీకు స్వయముగా బోధిస్తాడు అంట. అవును ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన దగ్గరికి మనము పశ్చాత్తాపంతో కన్నీటితో పూర్ణ హృదయముతో ఆయన చెంతకు వెళ్తే ఆయనే మనకి స్వయముగా బోధిస్తూ ఉంటాడు.
కానీ మనము ఆలకించాలి ఆయన ఏం చెబుతున్నాడో. మనం చర్చికి వెళ్ళినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. కంపల్సరీ మనం గ్రహించుకోవాల్సినటువంటి విషయం. దేవుడు మనతో మాట్లాడతాడు, ఆయన మనకు బోధిస్తాడు. నాకైతే నిజముగా మీరు నమ్మరు కానీ చర్చికి వెళ్ళినప్పుడు దేవుడు ఇదిగో నేను ఫాదర్ గారు వాక్యం చెప్తుంటారు, కానీ ఫాదర్ గారు వాక్యము వింటూనే మరలా ఇంకొక స్వరమును కూడా నేను వింటాను. మీకు తెలుసో తెలియదో, నాకైతే తెలియదు. ఇంకొక స్వరమును కూడా వింటాను. ఆ స్వరము కూడా ఈ వాక్యానికి ఇంకొక అర్థం కూడా తెలియజేస్తుంది. లేదంటే ఈ వాక్యానికి దాని అర్థము ఇంకా గూఢాచారాలు ఇంకా తెలియని చెప్పనివి కూడా చెప్తూ ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయనను మనము ప్రత్యక్షంగా చూస్తాము. మీరు త్రోవ తప్పి తిరిగినప్పుడు నిజమైన త్రోవ ఇది అని మీకు మార్గము చూపి నడుపును. ఆయన స్వరము వెనక నుండి మిమ్ము నడిపించును. మనం ఎక్కడికి వెళ్ళాలన్న ఆయన స్వరము, ఇదిగో ఇది మంచిది కాదు, ఇది చెడుది కాబట్టి నువ్వు ఇటు వెళ్ళకు, ఇదిగో ఇది మంచి మార్గము కాబట్టి ఇటు వెళ్ళు అని మనకి ఆయన స్వరము వెనక నుండి చెప్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అదేవిధంగా మీరు విగ్రహములను విగ్రహారాధనను వేసడింతురు. వీని పీన ఎంతటితో వదిలిందని అనుకుని వానిని విసిరి పారవేయుదురు. మీరు పైరులు వేసినప్పుడు ప్రభు వాటన్నిటా వానలు కురిపించును, పైరు సమృద్ధిగా పండును, మీ పశువులు పచ్చిక పట్టులలో మేయును. యేసుక్రీస్తు మనతో మాట్లాడినప్పుడు, యేసుక్రీస్తుని మనం చూసినప్పుడు అంట మనం ఏం చేస్తామంట, విగ్రహముల జోలికి పోమంట, విగ్రహములను ఏసడించుకుంటామంట. విగ్రహారాధన పీడ ఎంతటితో వదిలిపోయిందని కూడా మనము పారవేస్తాము అంట. విగ్రహాలను పారవేసి మనం పైరులు వేసినప్పుడు వానలు కురిపిస్తాడంట, సమృద్ధిగా పంటలు పండుతాయంట, పశువులు పచ్చిక పట్టుల్లో మేస్తాయి, మీ పొలము దున్నున్నట్లు ఎడ్లు గాడిదలు మంచి తిండి తినును. మీరు శత్రువుల పట్టణములను ఆక్రమించుకొందురు. సూర్యుడు మామూలుగా వెలిగిన దానికంటేనంట 7 రెట్లు అదనముగా ఉంటుంది అంట అతని వెలుగు. చంద్రుడు కూడా అంట సూర్యుని వలె ప్రకాశిస్తాడు అంట. తన ప్రజలకు గాయాలు కట్టుకట్టుతాడు అంట, వారి దెబ్బలను నయం చేస్తాడు అంట. ప్రియా సహోదరి సహోదరుడా, ఎన్ని దీవెనలో చూడండి. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనం పొలములను దీవిస్తాడు, పంటలు పండిస్తాడు, పశువులను దీవిస్తాడు, పాడి పంటలను, ఇల్లును, పిల్లలను అందరినీ దీవించి మనందరినీ కూడా దీవించి సమృద్ధిగా ఆహారము దయచేస్తాడు అంట. సూర్యుడు మామూలుగా వెలిగే దానికంటే 7 రెట్లు ఎక్కువగా వెలుగుతాడంట. చంద్రుడు అంట సూర్యుని వలె పట్టపగలు ప్రకాశిస్తాడు, అర్ధరాత్రి సూర్యుని వలె ప్రకాశిస్తాడు అంట. అయ్యా మనకు కలిగిన గాయాలు కట్టుకట్టుతాడు అంట, దెబ్బలు నయం చేస్తాడు అంట. ప్రియా సహోదరి సహోదరుడా, మిగిలి ఉన్న ఇజ్రాయేలీలు ప్రజలను మీకా గ్రంథంలో చెప్తుంది, మీ 5వ అధ్యాయం 7వ వచనం, మిగిలి ఉన్న ఇజ్రాయేలీలు ప్రజలు ప్రభువు పంపిన చల్లని మంచు వలె అలలారుదారు అంట. ప్రభు పంపిన మంచు వలె, మొక్కలపై కురిసిన జల్లు వలె ఒప్పుతారు అంట. ప్రభు పైనే గాని నరునిపై ఆధారపడువాడు ఆధారపడడు. వేటాడు సింహము వలె ఉంటాడు అంట, గొర్రెలను చంపు కొదమ సింహం వలె ఉంటాడంట. నీ హస్తము విరోధుల మీద ఎత్తి ఉండునుగాక అని చెప్తున్నాడు. శత్రువులను మన్నించి శత్రువులను నాశనము చేసి విరోధుల మీద నీ చెయ్యి ఎత్తి ఉంచుతాడు. శత్రువులు నశింతురుగాక, శత్రువులంట నశించిపోతారు అంట. తిరిగి ఆయన చెంతకు వస్తే శిక్షింపక మన్నించి వదిలివేయువాడు అంట. మీ పంటలు అనేడు దీవెన, ధాన్యము ద్రాక్షారసము సమృద్ధిగా ఇస్తాడు అంట. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమంటున్నారు? ఎప్పుడు ఈ దీవెనలన్నీ రావాలంటే ముందు మనము జ్ఞాన స్నానము తీసుకొని విగ్రహాలన్నిటినీ వదిలిపెట్టి మనము ఈ యొక్క ఏం చేయాలి అంటే దేవుని చెంతకు పశ్చాత్తాపంతో కన్నీటితో వచ్చి ఆయనను స్తుతించి ఆరాధిస్తే ఈ దీవెనలన్నీ మనకిస్తాడు అంట. ఇగో ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మంది మనల్ని మోసం చేస్తూ ఉంటారు. నువ్వు చిన్నగా ఉన్నావు కాబట్టి, నేను పెద్దగా ఉన్నాను కాబట్టి ఆకారంలో నేను పనికిరాను అని చాలామంది చాలా విధాలుగా చిన్న చూపు చూస్తారు. నువ్వు చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా దేవుడు నీ ఆకారాన్ని అందాన్ని చూడట్లేదు ప్రియా సహోదరి సహోదరుడా. ఎందుకంటే నీ యొక్క పూర్ణ హృదయం కావాలి. నువ్వు ఎలా ఉన్నా, ఏ ఆకారంలో ఉన్నా, పొట్టివాడివా, పొడుగువాడివా, చిన్నవాడివా, పెద్దవాడివా, ముసలివాడివా, ఏమి చూడట్లే దేవుడు. నీ హృదయాన్ని చూస్తున్నాడు, నీ యొక్క హృదయ తలంపులను చూస్తున్నాడు. నీవు ఎప్పుడైతే దేవుని చెంతకు తిరిగి వస్తావో, పాపముతో పాపము చేసి పశ్చాత్తాపముతో కన్నీటితో పూర్ణ హృదయముతో వచ్చి నువ్వు దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తే, ఆరాధించితేనే ఇస్తాను అని చెప్పట్లేదు. ఆరాధించి ఆయన ఆజ్ఞలను పాటించితే, 10 ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించి, ఆజ్ఞలను పాటించి దేవుని వైపు తిరిగి దేవుని స్తుతించి ఆరాధించి ప్రార్థించినప్పుడు మాత్రమే ఈ దీవెనలు నేను నీకు నిండుగా మెండుగా దయచేస్తానని చెబుతున్నాడు ప్రియా సహోదరి సహోదరుడా. కాబట్టి మనము ప్రభువా, ఇన్ని సంవత్సరాలు నేను ఈ లోకంలో జీవించాను నాయన, ఎన్నో పాపాలు చేశాను ప్రభువా, ఇంకెన్నడూ నేను ఈ పాపాలను చేయను, ఈ విగ్రహారాధన జోలికి పోను ప్రభువా, నీవు తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పేసి దేవుని చెంతకు మనం మరలినట్లయితే దేవుడు మనకి ఇన్ని రకాలటువంటి నిత్య జీవం అనేటి ఆశీర్వాదం ఇస్తున్నాడు, దీవెన ఇస్తున్నాడు, పాడి పంటలను దీవించటం అనే ఆశీర్వాదం ఇస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి ప్రభు చెంతకు మనము తిరిగి వెళుదాము. దేవా, నీవే నాకు దిక్కు, నీవు తప్ప ఎవరూ లేరు, నేను నీపైనే ఆధారపడి జీవిస్తున్నాను అని ప్రభు చెంతకు మరలుదాం. ఆమేన్.